అందరికీ శనార్థులు, నేను మీ లచ్చక్కను. అందరు మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈ రోజు మీకోసం మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన. ముందుగాల తలకాయ వార్తలు చూసుకుని అటెంకా పెద్ద ముచ్చట్లకు పోదాం పారి. విజయ్ దివాసగా డిసెంబర్ తొమ్మిది చిదంబర్ ప్రకటించిండు ప్రత్యేక తెలంగాణని. మా సంబరంగా జరుగుతుంది గ్లోబల్ సమ్మిట్. తొలి రోజే అచ్చిని అంట వేల కోట్ల పెట్టుబడులు. ఘోరంగా పెడుతుంది చలి, బయటకు రాకుండ్రి మరి. ఇండిగో సీఈఓ క్షమాపణలు, తిరిగి ఇస్తుండు ఫ్లైట్ల పైసలు. వెండి తెరపైన gummadi narsaiah సినిమా తొందరలోనే వస్తుందంట ఆయన బయోపిక్. తెలంగాణ గీ పేరును ఇప్పుడు ఇంత స్వేచ్ఛగా వలుకుతున్నామంటే ఎవరి వల్లనో ఎరికే కదా. ఇక పద్నాలుగేండ్లు పోరాడి తొలి దశ మలి దశ ఉద్యమంలా త్యాగాలకు ఫలితం దక్కిన దినం. ఇక తెలంగాణ ఏర్పాటుకు నాంది వలికిన రోజు, యావత్ భారతదేశం తెలంగాణ వైపు చూసిన రోజు. ఇక తెలంగాణ ఏర్పాటుకు గల్లీలో లొల్లి పెడితే ఢిల్లీ పీఠం కుర్చీలు కదిలి ఢిల్లీ గద్దెన ఉన్న నేతలు తలొంచి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణను వేరు చేసి మీకంటూ ఒక రాష్ట్రాన్ని ఇస్తున్నామని మెడలు వంచిని తెలంగాణకు సారీ చెప్పిన రోజుగా గీ రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిది. మరి ఇంత చరిత్ర ఉన్న గియాల్టి దినం గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం పారి. ఆ ముచ్చటేందో ఒకసారి చూడురి.
అవునుల్లా గియాల్టి దినం ఏం రోజో తెలుసునా? హా ఏం రోజు అంతగానం గియాల ఏం స్పెషల్ ఉంది అంటర్లే. హా స్పెషలే మళ్ళా. గియాల అమరవీరుల కల నెరవేరిన రోజు, అమరవీరుల త్యాగ ఫలానికి ఫలితం దక్కిన రోజు, తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ దీక్షకు ఫలితం దక్కిన రోజు గీ డిసెంబర్ తొమ్మిది. ఒక్క మాటలో చెప్పాలంటే గియాల రోజంటూ లేకపోతే జూన్ రెండు అనే రోజు మనకు లేదు. ప్రత్యేక తెలంగాణ దినం మనం జరుపుకోలేం. తెలంగాణ రాష్ట్ర సాధన ఆకాంక్షకు చారిత్రాత్మక విజయం దక్కిన డిసెంబర్ తొమ్మిది తేదీని విజయ్ దివాస్గా బీఆర్ఎస్ పార్టీ జరుపుకునే పండుగ.
ఇక ముచ్చట్ల కోతే డిసెంబర్ తొమ్మిది చరిత్రలో నిలిచిపోయే రోజని కేటీఆర్ గుర్తు చేసిండు. ముఖ్యమంత్రి కేసీఆర్ చేపట్టిన పదకొండు రోజుల అమర నిరాహార దీక్షకు కేంద్ర ప్రభుత్వం తలొగ్గి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రారంభిస్తున్నట్లు ప్రకటించిన మహత్వపూర్ణమైన ఘట్టం గియాల్టి దినం. ఇక సుమారు అరవై సంవత్సరాల సుదీర్ఘ ఆకాంక్షకు ఫైదా అయిన రోజు. నవంబర్ ఇరవై తొమ్మిదిన నిర్వహించిన diksha divas తరహాలోనే డిసెంబర్ తొమ్మిదిన కూడా పండగలు జరుపుకుంటుంది గా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు. తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడుతూ కేసీఆర్ త్యాగాలు, అమరులైన విద్యార్థుల బలిదానాలు, తెలంగాణ పోరాట చరిత్రను ప్రజలకు, భవిష్యత్తు తరాలకు మరోసారి గుర్తు చేయాలని కోరిండ్రు. ఇక స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నందున గ్రామాల్లో కాకుండా కేవలం నియోజకవర్గ కేంద్రాల్లోనే విజయ్ దివాస్ కార్యక్రమాలు నిర్వహించాలని ఆయన స్పష్టం చేసిండ్రు. ఇక తెలంగాణ తల్లి విగ్రహాలకు పాలాభిషేకం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేయడం, ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు పండ్ల పంపిణీ, పార్టీ కార్యాలయాల వద్ద గులాబీ రంగు బెలూన్లు గాలిలోకి ఎగరవేయడం వంటి కార్యక్రమాలను చేపట్టాలని ఆయన సూచించిండ్రు. ఇక కార్యక్రమాలు ముగిసిన తర్వాత తెలంగాణ ఉద్యమ వివరాలను విస్తృతంగా ప్రచారం చేయడానికి మీడియా సమావేశాలైతే ఏర్పాట్లు చేసిండ్రు. ఇక మరోపక్క నిమ్స్ గాంధీ ఆసుపత్రులలో తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో పండ్ల పంపిణీ చేసిండ్రు. మిగిలిన రెండు రోజుల్లో జిల్లా అధ్యక్షులు చొరవ తీసుకొని అన్ని నియోజకవర్గాల్లో విజయవంతంగా ఈ కార్యక్రమాలను నిర్వహించాలని కేటీఆర్ ఆదేశించిండ్రు. ఇక రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిది అర్ధరాత్రి కేంద్ర హోంమంత్రి పి చిదంబరం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రకటన చేయడంతోనే ఈ విజయ్ దివాస్కు నాంది పలికిందుల్లా. ఇక గా తర్వాత తెలంగాణ ఏర్పాటు చేయవటికి ఎన్నో అడ్డంకులచ్చాయి. ఇక తెలంగాణ ఏర్పాటు చేస్తున్నామని బహిరంగ చెప్పి తర్వాత ఇవ్వలేదు గాని ఆ దినం మాత్రం ఉద్యమకారుల గుండెల్లో నిలిచింది రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిది.
హా అచ్చిరా, మన ఊర్లో ఎవరింట్లో అయినా ఫంక్షన్ అయితే ఊర్లో ఉన్న పెద్ద మనుషుల్ని లేకుంటే సర్పంచ్ని కానీ పిలుచుకొని వాళ్లకు అతిథి మర్యాదలు చేస్తుంటాం కదా. ఇక ఎందుకంటే మంచి పనులకు పెద్దవాళ్ళ సహకారం ఉండాలి మరిగా. ఇక ఇంకాస్త పతారు ఉన్నోళ్ళైతే పక్కూర్లో ఉన్న సర్పంచ్లకెళ్ళి ఎమ్మెల్యేలు, జిల్లా మంత్రులనైతే పిలువనంపుకుంటారు. ఇక గిట్లా ఉంటుంది మరి మంచి కార్యం చేసేటప్పుడు. ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్న గ్లోబల్ సమ్మిట్ సుత గిట్లే ఉంది మరిగా. దునియాలకెళ్ళి బగ్గ బగ్గ కంపెనీలు హైదరాబాద్కు తరలిస్తున్నాయి మరి. మరిగా కంపెనీల ఒప్పందాలు ఏడుదాకా వచ్చినాయో చూద్దాం పారోసారి.
తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహిస్తున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు భారీ స్పందన వస్తుందుల్లా. ఇక ఈ సదస్సులో పారిశ్రామికవేత్తలు భారీగా పెట్టుబడులు పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందాలైతే చేసుకుంటుండ్రు. ఇక అందులో భాగంగా రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ నేతృత్వంలోని వంతారా బృందం కీలక ఎంఓయు కుదిరింది మళ్ళా. ఇక ఫ్యూచర్ సిటీలో జూ పార్క్ ఏర్పాటుకు తెలంగాణ ప్రభుత్వంతో వంతారా డీల్ కుదుర్చుకుంది సుత. ఇక సీఎం revanth reddy సమక్షంలో అటవీ శాఖలో వంతారా టీం ఎంఓయు చేసుకుంది. ఇక గుజరాత్లోని వంతారాలో ఉండే సదుపాయాలన్నీ ఫ్యూచర్ సిటీలో ఉండేలా ఏర్పాట్లు చేస్తుండ్రు. ఇక ఫ్యూచర్ సిటీలో ఈ కొత్త జూ పార్కు ఏర్పాటు కానుండగా ఈ నెలాఖరున గుజరాత్లో ఉన్న వంతారాని సందర్శిస్తామని సీఎం revanth reddy తెలిపిండ్రు. ఇక భారత్ ఫ్యూచర్ సిటీలో అత్యంత వైభవంగా నిర్వహించిన Telangana rising global summit విజయవంతమైందనే చెప్పాలుల్లా. రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తు విజన్ ఆవిష్కరణకు నిర్వహించిన ఈ అంతర్జాతీయ సదస్సు తొలి రోజు పేరొందిన కంపెనీలు, దేశ విదేశాల ప్రతినిధులు, పారిశ్రామికవేత్తల దృష్టిని అమితంగా ఆకట్టుకుంటుందుల్లా. ఇక తొలి రోజే సుమారు రెండు పాయింట్ నాలుగు మూడు లక్షల కోట్ల పెట్టుబడులు ఒప్పందాలు కుదుర్చుకున్నాయి మళ్ళా. ఇక ముప్పై ఐదు ఎంఓయూలపై సంతకాలు కూడా జరిగినాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా వేగంగా పయనిస్తున్న ఆర్థిక శక్తిగా తన సుస్థిర స్థానాన్ని చాటుకుందని ప్రభుత్వం భావిస్తోంది మళ్ళా. ఇక ముఖ్యమంత్రి revanth reddy, పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు ఆధ్వర్యంలో తొలి రోజు డీల్టెక్, గ్రీన్ ఎనర్జీ, ఏరోస్పేస్ రంగాల్లో పలు పెట్టుబడులైతే ఒప్పందాలపై సంతకాలు సుత చేసిండ్రు. ఇక తెలంగాణలో పెట్టుబడులకు మన దేశంతో పాటు ఇతర దేశాల నుంచి కూడా ప్రముఖ కంపెనీలు పెట్టుబడులు పెట్టేందుకైతే ముందుకొచ్చినాయని అధికారులు చెప్పుకొచ్చిండ్రు. దీంతో ఒకే రోజున రెండు పాయింట్ నాలుగు మూడు లక్షల కోట్ల పెట్టుబడులను ప్రభుత్వం ఆకర్షించిందని వెల్లడించిండ్రు. అయితే ఈ పెట్టుబడులు రాష్ట్ర అభివృద్ధికి పెద్ద ఎత్తున ఉద్యోగావకాశాల సృష్టికి దోహదపడతాయని అభిప్రాయపడుతుండ్రు. ఇక ప్రముఖ సంస్థలు, పెట్టుబడిదారులు, అంతర్జాతీయ కంపెనీలు తెలంగాణలో తమ ప్రాజెక్టులను నెలకొల్పేందుకు ముందుకొచ్చాయి మరి. ఇక ప్రత్యేకంగా పునరుత్పాదక ఇంధనం, బయోటిక్, సినిమా నిర్మాణం, మీడియా, విద్య, టెక్నాలజీ వంటి రంగాల్లో భారీగా పెట్టుబడులు రావటం విశేషం. ఇక ముఖ్యంగా భారత్ ఫ్యూచర్ సిటీలో బ్రూక్ఫీల్డ్ యాక్సిస్ వెంచర్స్ కూటమి డెబ్బై ఐదు వేల కోట్లతో global research and development deep tech hub ఏర్పాటుకు ముందుకొచ్చింది. ఇక పునరుత్పాదక విద్యుత్తు, ఈవీ ఇన్ఫ్రా విస్తరణకు విన్ గ్రూప్ ఇరవై ఏడు వేల కోట్ల పెట్టుబడులకు ఒప్పందం చేసుకుంది మరి. ఇక ఎస్ఐడిబిఐ స్టార్టప్లకు వెయ్యి కోట్ల పెట్టుబడులకు ముందుకొచ్చింది. ఇక World Trade Centre innovation hub ఏర్పాటుకు వెయ్యి కోట్ల పెట్టుబడి పెట్టనుందంట.
ఇక ఈఫ్రెన్ యాక్సిస్ ఎనర్జీ ముప్పై ఒకటి వేల ఐదు వందల కోట్లతో solar power, wind power mega ప్రాజెక్టులు ఏర్పాట్లు చేసేందుకు ముందుకు వచ్చింది. ఇక మెగా ఇంజనీరింగ్ గ్రూపు ఎనిమిది వేల కోట్లతో సోలార్ పంప్డ్ స్టోరేజ్, ఈవీ ప్రాజెక్టులు ఏర్పాటు చేయనుంది. ఎయిర్పోర్ట్స్ డిఫెన్స్ జీఎంఆర్ గ్రూపు పదిహేను వేల కోట్ల పెట్టుబడులకు ఒప్పందం చేసుకుంది. ఇక బడిఫెన్స్ ఏవియన్సిక్ తయారీకి అపోలో మైక్రో సిస్టమ్ లిమిటెడ్ పదిహేను వందల కోట్ల పెట్టుబడులకు సిద్ధపడింది. ఇక సోలార్ ఏరోస్పేస్ డిఫెన్స్ రంగంలో మిస్సైల్ భాగాలు, ఏరో ఇంజన్ స్ట్రక్చర్కు పదిహేను వందల కోట్లు, ఎంపీఎల్ లాజిస్టిక్స్ కంపెనీ ఏడు వందల కోట్లు, టీవీఎస్ ఐఎల్పి రెండు వందల కోట్లు పెట్టుబడులకు ముందుకొచ్చాయి. ఇక
అరే బుజ్జి జల్దీ లేయిరా, గిట్లా అంగడికి పోయి ఓ పాల ప్యాకెట్ తెత్తే పోరా. ఏహే నేను ఓను మమ్మీ, ఫుల్ చలి పెడుతుంది, ఎండొచ్చినాక పోతా గాని ఇప్పుడైతే పడుకొని. ఇంకొందరైతే నేను పోనే ఓనంటారు కదా, మరి గట్లుంది చలి. ఊర్లల్లో అక్కలు పొద్దుగాల లేచి గెట్ల ఆకిలి అలుకుతున్నారో గాని వాళ్ళకి చేతులెత్తి దండం పెట్టాలి. మరి పొద్దు పొద్దుగాల నీళ్ళ చెయ్యి పెట్టాలంటేనే గడ్డ కట్టేటట్లుంది కదా. ఇక దినం దినం చలి పెరుగుడే తప్ప అస్సలు తగ్గుతూనే లేదు కదా.
వరంగల్ వణికిపోతుంది, ఆదిలాబాద్ అరకి అత్నం కట్టుకుంటుంది, కరీంనగర్ కాలు బయట పెడతలేదు, ఖమ్మం గుమ్మం దాటలేదు, నిజామాబాద్ నిండా ముసుగేసుకుంది, మహబూబ్ నగర్ మంటగాగుతుంది. ఇక సిరిసిల్ల చిన్నబోయింది, రంగారెడ్డి రంది పడుతుంది, సంగారెడ్డికి చలి పెడుతుంది. ఇక పట్నం పరిశాన్ అయితుంది గీ చలి చేయవట్కి. అబ్బబ్బా, తెలుగు రాష్ట్రాల్లో చలి చంపుతుందనే చెప్పాలుల్లా. ముఖ్యంగా పొద్దుగాల మాపటిల్లి పొగమంచు దట్టంగా కమ్మేస్తుంది. ఇక ప్రజలు, వాహనదారులైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుర్రుల్లా. హైవేలు, ప్రధాన రహదారులు మంచుతో కప్పబడిపోవడంతో వాహనాలైతే నెమ్మదిగా సాగుతున్నాయి సుత. ఎంతలా అంటే హెడ్లైట్లు వేసి ప్రయాణించాల్సిన పరిస్థితి ఏర్పడిందుల్లా. ఇక గిట్ల రాష్ట్రంలో చలి తీవ్రత రోజు రోజుకు పెరుగుతోందొల్లా. తెలంగాణను చలి వణికిస్తుండటంతో పలు జిల్లాల్లో అయితే ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కు పడిపోతున్నాయుల్లా. ఇక సంగారెడ్డి జిల్లా కోహిర్ మండలంలో సోమవారం అత్యల్పంగా ఆరు పాయింట్ ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతను నమోదైనయుల్లా.
ఇదే జిల్లాలోని పదిహేడు ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు పది డిగ్రీలు లోపే ఉండటం గమనార్హం. ఇక మెదక్ జిల్లా శివంపేటలో ఎనిమిది పాయింట్ నాలుగు డిగ్రీలు, సిద్దిపేట జిల్లా బేగంపేటలో ఎనిమిది పాయింట్ తొమ్మిది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదైనాయి. మరి ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనూ చలి పంజా విసురుతోందుల్లా. ఆదిలాబాద్ జిల్లా అర్లిటీలో ఏడు పాయింట్ నాలుగు డిగ్రీలు, కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా గిన్నెదరిలో ఎనిమిది పాయింట్ రెండు డిగ్రీల అత్యల్ప ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. ఇక గిట్లా హైదరాబాద్ నగరాన్ని సైతం చలి వదలడం లేదుల్లా. నగర శివారు ప్రాంతమైన షేర్లింగంపల్లిలో ఆదివారం రాత్రి ఎనిమిది పాయింట్ నాలుగు డిగ్రీల రికార్డు స్థాయి కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. ఇక దీంతో నగరవాసులైతే తీవ్ర ఇక్కట్లు పడుతుండ్రు. ఇదిలా ఉండగా జగిత్యాల జిల్లాలో చలి కారణంగా ఓ విషాద ఘటన చోటు చేసుకుందుల్లా. మల్యాల మండలం తాటిపల్లిలో తొంట మల్లవ్వ ఎనభై ఐదు సంవత్సరాలు అనే వృద్ధురాలు చలిమంట గాచుకుంటుండగా ప్రమాదవశాత్తు నిప్పంటుకుని మృతి చెందింది. ఇక రానున్న రెండు రోజుల పాటు రాష్ట్రంలో గిట్లే ఉంటదని, సాధారణం కంటే రెండు నుంచి మూడు డిగ్రీల తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని బేగంపేట వాతావరణ శాఖ అధికారులు చెప్పుకొచ్చిండ్రు.
అరే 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 ఈ ఇండిగో ఎయిర్లైన్స్కి ఏమైందో కానీ వారం రోజుల సంధి ఒక్కటే తక్లీపు. ఇక దేశంలోనే అగ్రగామిగా ఉన్న ఇండిగో ఎయిర్లైన్స్ దినం దినం వందల విమానాలను రద్దు చేస్తుంది. మళ్ళా ఇక అట్లా బంద్ చేయబట్టికి వేలాది మంది ప్రయాణికులైతే ఇక్కట్లు పడుతురు పోరి. ఇక దేశమంతటా అత్యవసరం కోసం ఊరికి పోడో, వ్యాపారమో, వ్యక్తిగతమో, ఏదైనా వైద్యమో, విద్య అవసరాల కోసం వెళ్ళే వారికైతే ఇబ్బందులైతే తప్పట్లేదు పోరి. ఇక director general of civil aviations అమల్లోకి తీసుకొచ్చిన flight duty times limitations rules పాటించకపోవడం కారణంగానే ఇండిగో సర్వీసులు పెద్ద ఎత్తున రద్దవుతున్నాయంట. ఇక తెలుస్తుంది కదా. ఇక ఎయిర్పోర్ట్లో ఉన్న ప్రయాణికుల డబ్బులను ఇండిగో తిరిగి ఇస్తుందంట. మరి గా ముచ్చటేందో అర్స్కాను దంపారి.
అబ్బబ్బా, గీ ఇండిగో విమానాలకు ఏమచ్చి పాడైనాయో గాని పబ్లిక్ అయితే పెద్ద తలనొప్పిగా మారినాయిగానుల్లా. అరేరే, ఏం జనం ఏం జనం, అదేదో తిరణాల్లో అయితుంటే ఉన్నట్లుండ్రుగా. ఏం తక్కువ వారం రోజుల సంధి ఇండిగో విమానయ సర్వీసులైతే నడవక పబ్లిక్ అయితే ఒక తక్లీఫ్ కాదు పోర్రి. ఇక ఇప్పుడు ఇండిగో సంస్థ కేవలం నాలుగు వందల పదిహేడు విమానాలే ఉంటున్నాయంటుల్లా. ఇక గా విమానాలతోనే గా సంస్థ రోజుకి రెండు వేల రెండు వందల సర్వీసు చేస్తుందంట. ఇక దేశంలో తొంభై, అంతర్జాతీయంగా నలభై ప్రాంతాలకు విమానాలు నడుపుతోంది మళ్ళా. ఇక పరిమితి సంఖ్యలో ఉన్న సిబ్బంది పైలట్లతోనే ఇండిగో పెద్ద సంఖ్యలో విమాన సర్వీసులైతే నిర్వహిస్తుందని పరిశ్రమ వర్గాలు చెబుతుండ్రు. ఇక సిబ్బంది విమానాల సద్వినియోగం, తక్కువ ధరకే ప్రయాణం కల్పించేందుకు రాత్రిపూట సర్వీసులు అధికంగానే నడిపిస్తోందంట. ఇక దేశీయ విమాన ప్రయాణికుల్లో అరవై మూడు శాతం వాటా ఈ సంస్థదే. ఇక ఇలాంటి పరిస్థితుల్లో కొన్ని విమానాలు రద్దయిన గందరగోళంతో పబ్లిక్ పడరాని పాట్లు పడుతుండ్రు. ఏం తక్కువ దినం ఐదు వందలకు పైగా విమానాలైతే రద్దవుట్కి పబ్లిక్ ఎయిర్పోర్టు డిపోలోనే ఉంటుర్రు. ఇక గిట్లా ఆళ్ళని ఈళ్ళని గీ ముచ్చట కేంద్రం వద్దకు పోయింది మళ్ళా. ఇండిగో వాళ్ళు ఏం చేస్తారో తెలియదు కానీ ప్రయాణికులకు టికెట్ల ధరలు రిఫండ్ చేయాలని కేంద్రం కుండ బద్దలు కొట్టి చెప్పింది మళ్ళా. అయితే ఇప్పటి వరకు ప్రయాణికులకు ఆరు వందల పది కోట్ల మేర రిఫండ్ జరిగినట్లు పౌర విమానయాన శాఖ చెప్పుకొచ్చింది మళ్ళా. ఇక మరోపక్క గీ సంక్షోభం నుంచి బయటపడేందుకు సర్వీసులు పునరుద్ధరణ కోసం ఇండిగో సీఈఓ, బోర్డు సభ్యులు కలిసి క్రైసిస్ మేనేజ్మెంట్ గ్రూప్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు చెప్పిండ్రు. ఇక ఇప్పుడు గీ విమాన సర్వీసుల పునరుద్ధరణ వేగంగా జరుగుతోందని, ఇక కేంద్రం ఫైర్ అవ్వుట్కి పదహారు వందల యాభై విమానాలైతే నడుపుతున్నామని ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ చెప్పిండు. మరి ఇక విమానాల సర్వీసులు ఆన్ టైం పర్ఫార్మెన్స్ ఓటీపీ ఆదివారం వాటికి డెబ్బై ఐదు శాతం ఉండే ఛాన్స్ ఉందని చెప్పుకొచ్చిండు. ఇక మొత్తం నూట ముప్పై ఎనిమిది విమానాశ్రయాల్లో నూట ముప్పై ఏడు చోట్ల తమ సేవలు అందిస్తున్నామని ఇండిగో వెల్లడించింది మళ్ళా. ఇక ఇండిగో ఎంత తక్కువ ఐదు వందలకు పైగా విమానాలు ఒకేసారి క్యాన్సిల్ అవ్వుటికి కొన్ని ఎయిర్పోర్ట్లలో ప్రయాణికులైతే తీవ్ర ఇబ్బందులు పడుతుండ్రబ్బా. ఇక గట్ల క్యాన్సిల్ అయిన విమానాల ప్రయాణికులు లగేజ్ని తిరిగి తీసుకోవడానికి పడరాని పాట్లు పడుతుండ్రు. కొన్ని వేల సూట్ కేసులు ఢిల్లీ ఎయిర్పోర్టు టెర్మినల్లో పడి ఉండబట్టికి తమ లగేజీ ఎక్కడ ఉందో ఎత్తుక్కోలేక తలలు పట్టుకుంటుండ్రు. ఇక చాలా మంది అయితే గంటల తరబడి ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తుండటంతో తినేందుకు తిండి, తాగేందుకు నీళ్లు లేక పబ్లిక్ నానా ఇబ్బందులు పడుతుండ్రు. ఇక మరికొంతమంది అయితే ఫ్లోరైన్ పైనే నిద్రపోతుండ్రు. ఇక వెయిట్ చేసి చేసి ఇండిగో సిబ్బంది ఎంతకు సహకారం అందించక గా సంస్థకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తుర్రు. గంటల తరబడి ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తున్న ఫ్లైట్ ఆలస్యంపై ఇండిగో సంస్థ తమకు ఎలాంటి సమాచారం ఇవ్వడం లేదంటూ ప్రయాణికులైతే కారాలు మిరియాలు నూరుతుండ్రుల్లా. ఇండిగో వరస్ట్ ఎయిర్లైన్ సంస్థ అని కోపడుతుర్రు. పూణే, ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్ తదితర ఎయిర్పోర్టుల్లో ఇదే పరిస్థితి నెలకొంది మరి. ఇక ఈ క్రమంలో ప్రయాణికులకు ఇండిగో ఎయిర్లైన్స్ క్షమాపణలు చెప్తుండ్రు.
అరే గా ఎమ్మెల్యేది మా ఊరే, సర్పంచ్ నుంచి ఎదిగి ఇప్పుడు ఎమ్మెల్యే అయిండు తెలుసా. ఊర్లో ఉన్నప్పుడు లబ్బర్ చెప్పులు వేసుకునేటోడు, కానీ ఇప్పుడు ఏం తక్కువ ఐదంతస్తుల బంగ్లాలు ఉంటుండు తెలుసా. ఆయన ఇంట్లో నాలుగు కార్లు సుతున్నాయి. మరి ఒక్కసారి ఎమ్మెల్యే అయితేనే గింతగానం గెట్ల సంపాదించుకుంటారు అంటురులే. మరి చాలా మందికి అదే డౌట్ మళ్ళా. ఇక గిట్లనే ఉంటది ఎమ్మెల్యేలు అంటే. ఎమ్మెల్యే అవ్వకముందు ఒక ఆస్తులుంటే అయినాక కోటీశ్వర్లు అవుతారు. కానీ ఈ దేశం మొత్తం జల్లెడ పట్టి ఎతికినా గిలాంటి మాజీ ఎమ్మెల్యే అయితే దొరకడల్లా. గా ముచ్చటేందో ఆ ఎమ్మెల్యే ఎవరో ఒకసారి అరుచుకొని వద్దాం పారి.
gummadi narsaiah గీన గురించి గిప్పటి పోరగాళ్ళకు తెలియదు గాని మన పెద్దోళ్ళకు అడిగితే తెలుస్తుంది. ఆయనేందో, ఆయన పనితనమేందో, ఆయన రాజకీయమేందో వాళ్ళకి తెలుసు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మాజీ ఎమ్మెల్యే gummadi narsaiah గురించి తెలియని వారు ఎవరు ఉండరబ్బా. ఎంత తక్కువ ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ ఆయన గడుపుతున్న సాధారణ జీవితం ఎందరికో ఆదర్శం. గియాల్టి రాజకీయ నేతలకు ఆయన జీవితం ఓ మార్గదర్శం. ఇప్పుడు అలాంటి గొప్ప ఆయనపై బయోపిక్ సినిమా రానుంది మరి. అవునుల్లా, నిజంగా ఇప్పుడు వెండి తెరపై ఆయన జీవితం చూసుడు ఒక గొప్ప అదృష్టమనే చెప్పాలి మరి. ఇక గీ సినిమా గురించి ఇటీవలే పాల్వంచలో gummadi narsaiah బయోపిక్ ప్రారంభోత్సవం జరిగింది మరి. ఇక ఈ కార్యక్రమానికి సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యిండు. ఆయన స్వయంగా ముహూర్తం షాట్కు కెమెరా స్విచ్ ఆన్ చాల్ చేసిండు. ఇక ఈ చిత్రానికి పరమేశ్వరన్ దర్శకత్వం వహిస్తున్నారు. gummadi narsaiah పాత్రలో కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ నటిస్తున్నారు. ఇక నల్లా సురేష్ రెడ్డి, ప్రవళిక ఆర్ట్స్ ఈ సినిమాకు నిర్మాత. ఈ కార్యక్రమంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ గుమ్మడి నర్సయ్యను ప్రజల మనిషి, పేదవారి దేవుడు అంటూ కొనియాడిండ్రు. ఇక ఎమ్మెల్యే జీతం, ఆస్తులను దానం చేయడం, సైకిల్ను వాడటం నర్సయ్య నిరాడంబరతకు నిదర్శనమన్నారు. ఇక ప్రతి ఎమ్మెల్యేతో పాటు సర్పంచ్ నుంచి ముఖ్యమంత్రి వరకు అందరూ ఆయన జీవిత చరిత్రను చూడాలన్నారు. ఇక ఈ సినిమా ద్వారా ప్రజాప్రతినిధులలో మార్పు వచ్చి అవినీతి తగ్గుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తుండ్రు. అంతేకాదుల్లా ఈ సినిమాకు సబ్సిడీ ఇప్పించేందుకు సీఎంతో మాట్లాడతానని హామీ సుత ఇచ్చిండు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు. ఇక ఈ కార్యక్రమానికి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత సుత హాజరయ్యిండ్రు. ఇక ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ gummadi narsaiah మన తెలంగాణ బిడ్డ అని తలుచుకుంటేనే హృదయం సంతోషం ఉప్పొంగుతుందని అనుకొచ్చిండు. ఇక ఆయన బయోపిక్ ను ఐదు భాషల్లో రిలీజ్ చేయడం వల్ల అందరికీ తెలంగాణ వాళ్ళ గొప్పదనం తెలుస్తుందని చెప్పుకొచ్చిండు. ఇక గిది గిట్లుంటే ఇక గీ సైన్మాలో gummadi narsaiah పాత్రలో కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ నటిస్తుండు మళ్ళా. ఇక ఈ సినిమాలో నటిస్తున్నందుకు చాలా సంతోషంగా గర్వంగా అనిపిస్తుందని పేర్కొంటుండ్రు. ఇక gummadi narsaiah ఇంటికి వెళ్ళాలని వాళ్ళ కుటుంబీకులు మంచిగా ఎదుర్కొండ్రు అని గప్పుడు నా సొంత మనుషులను కలిసినట్లు అనిపించిందని అనుకొచ్చిండిగా. నర్సయ్యను చూస్తుంటే మా నాన్నను చూసినట్టు అనిపిస్తుందని శివరాజ్ కుమార్ చెప్పుకొచ్చిండు. ఇక ఆయన కూడా అలానే జీవించేవారు, మన కోసం కాదు ఇతరుల కోసం బతకాలనేది మా నాన్న సిద్ధాంతమే నన్ను ఇంతటి వాడిని చేసిందని చెప్పుకొచ్చిండు. అట్లంటూ ఆయన బయోపిక్ చేస్తున్నాను కాబట్టి ఈ మాట చెప్పడం లేదు, ఇది నేను మనస్ఫూర్తిగా చెప్తున్న మాట. నర్సయ్యలో నేను మా నాన్నని చూశాను. ఇప్పుడు gummadi narsaiah ఇంటి లాంటిదే ఊర్లో మాకొక ఇల్లు ఉండేది. మా నాన్న జ్ఞాపకంగా ఇప్పటి వరకు ఆ ఇంటిని అలానే ఉంచుకున్నాం అని శివరాజ్ కుమారు భావోద్వేగం అయ్యిండు. గీ కార్యక్రమంలో gummadi narsaiah సినిమా కోసం తాను తెలుగు నేర్చుకుంటానని, సొంతంగా డబ్బింగ్ కూడా చెబుతానని శివరాజ్ కుమార్ హామీ ఇచ్చిండు. ఇక గిట్లా మాట్లాడుతూ నేను తెలుగులో మాట్లాడటం లేదని ఏమీ అనుకోకుండ్రి, ఈ సినిమాను నేనే సొంతంగా డబ్బింగ్ చెప్పబోతున్నాను అనుకొచ్చిండు. డైలాగ్స్ నేను ఈజీగా చెప్తా, కానీ ఆ ఫీల్తో చెప్పాలంటే భాష వచ్చి ఉండాలి మరి. ఇక నేను ఇతర భాషలను ఈజీగా చేయగలను. ఇప్పుడు తెలుగు నేర్చుకొని తెలుగులోనే గీ సైన్మాను చేస్తాను. ఇప్పటికైతే నాకు వచ్చిన కొంచెం తెలుగులో మాట్లాడుతున్నాను, గుర్తుపెట్టుకోండ్రి, మళ్ళొచ్చే టైంకి నేను పాల్వంచకి వస్తే తెలుగులోనే మాట్లాడతాను అని హామీ ఇచ్చిండు. ఇక గీ సైన్మాలో అందరూ నన్ను ఇష్టపడతారని అనుకొచ్చిండు. ఇక గీ గొప్ప పాత్రకి నేను న్యాయం చేస్తానని భావిస్తున్నా అని చెప్పుకొచ్చిండు. దీనికి మీ అందరి ఆశీస్సులు కావాలి. ఇక గీ సైన్మాలో ఎంతో మందిలో స్ఫూర్తి నింపుతుంది అని అనుకొచ్చిండు. ఇక మున్ముందు ఎవరైనా రాజకీయాల్లోకి రావాలనుకుంటే ముఖ్యంగా యువత ఖచ్చితంగా సైన్మాని చూడాలని శివరాజ్ కుమార్ చెప్పుకొచ్చిండు.
విజయ్ దివాసగా డిసెంబర్ తొమ్మిది చిదంబర్ ప్రకటించిండు ప్రత్యేక తెలంగాణని. మా సంబరంగా జరుగుతుంది గ్లోబల్ సమ్మిట్. తొలి రోజే అచ్చిని అంట వేల కోట్ల పెట్టుబడులు. ఘోరంగా పెడుతుంది చలి, బయటకు రాకుండ్రి మరి.
ఇండిగో సీఈఓ క్షమాపణలు, తిరిగి ఇస్తుండు ఫ్లైట్ల పైసలు. వెండి తెరపైన gummadi narsaiah సినిమా తొందరలోనే వస్తుందంట ఆయన బయోపిక్. ఇవల్ల మీకోసం తీసుకొచ్చిన barabar muchatlu. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లో మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి BRK news. ఇది తెలుగోడి సత్తా, మళ్ళీ రేపత్తా. నమస్తే.